చూడండి, మీరు దేవుని వాక్యమును వినువారైతే, నేను మూడో మాట చెబుతాను. ఎందుకంటే ఆత్మ సంగములతో చెప్పుచున్నవాడు చెవి గలవాడే వింటాడంట. అంటే పరిశుద్ధాత్మ చెప్పే మాటలు చెవులున్న వానికే వెళతాయి అన్నమాట. అంటే పరిశుద్ధాత్మ చెవులు. అందుకే జాగ్రత్తగా నేను మూడో ఆయుధం గురించి చెప్తున్నాను. ఇప్పుడు ఏలియా మీద దుప్పటి ఉండేది. చెప్పండి, ఏలియా మీద ఏముండేది? ఆ దుప్పటి ఒకటి పట్టుకుని వెళ్తా ఉండేవాడు. అతనికి ఆ యోర్దాన్ నది ఎదురొచ్చింది. వెంటనే ఆ దుప్పటి పట్టుకుని ఒక్క దెబ్బ కొట్టాడు. దుప్పటి చీలిందా, యోర్దాన్ నది చీలిందా? మీరందరూ గట్టిగా చెప్పండి, ఏం చీలింది? యోర్దాన్ చీలిపోయింది. అది ఏలియా మీద దుప్పటి. ఏలియా మీద దుప్పటి అది పై వస్త్రంలాగా ఉందన్నమాట. దాంట్లో శక్తిని కాదు, అతడు దేవుని బిడ్డ కాబట్టి, అతని మీద నీతి వస్త్రం అనేది ఉంది కాబట్టి అతడు ఆ యోర్దాన్ని కొట్టినప్పుడు రెండుగా చీలిపోయింది. అసలు యోర్దాన్ అంటే మరణం అని అర్థం. ఆ మృతమైనది చీలిపోయిందనమాట, దారి ఇచ్చింది. సాతానుడు నీ బ్రతుకులో ఎదురొచ్చినా సరే నీవు నీతి అనేటువంటి మైమరువు పై వస్త్రం నీకు ఉండాలి అలంకరణగా. యేసయ్య మనకిచ్చాడు, ఆయన రక్తం మనకెప్పుడు అందుబాటులో ఉంది. ప్రభా, నీ కల్వరి రక్తంతో నన్ను కడగండి అని ఎప్పటికప్పుడు సరిదిద్దుకుంటూ ఉండాలి మనం. యేసయ్యకి గట్టిగా స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. సాతాను అనీతిమంతుడు, వాడు మురికి బట్టలు వేసుకునేవాడు. అందుకే దేవుని పిల్లలు ఎవరు మురికోళ్ళుగా ఉంటారా అని చూస్తూ ఉంటాడు. వారి ఇంట్లోకి వచ్చేస్తాడు. ఒకవేళ అక్కడ ఎవరున్నారు? యెహోవా దూత ఉన్నా కానీ ఏమంటున్నాడు ఈడు, ఇది మురికిగా ఉంది కదా, ఇప్పుడే వాక్యం వినొచ్చింది కానీ ఏం ప్రయోజనం, నేను ఈ అమ్మ ఈ మనిషి నాకు కావాలి, ఈ మనిషి నరకం తీసుకెళ్ళిపోవాలి అంటుంటాడు అనమాట సైతాను అక్కడికి వచ్చేసి. మరి నిజంగా చెప్పండి, ఈరోజు సైతాను మీ ఇంట్లోకి వస్తాడా రాడా? ఈ వాక్యం విన్న వాళ్ళు చెప్పండి. రాడు. ఎందుకని? ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు కొత్త వస్త్రంతో వెళ్తారనమాట. దేవునికి స్తోత్రం చేద్దాం, హల్లెలూయా. యేసే మనకు అందుబాటులో ఉన్నారు కదా, యేసే రక్తం మనకు అందుబాటులో ఉందన్నమాట. అందుకే ఈ కనబడని శత్రువుకి బాంబులు పనిచేయవు, ఈ కనబడని శత్రువుకి ఏకే ఫార్టీ సెవెన్ గన్స్ పనిచేయవు. ఈ శత్రువైన సాతానుకి సత్యం కావాలి, వాడు అసత్యవంతుడు, పారిపోతాడు. ఒకసారి నాకు ఒక ఒక బ్రదర్ వందనాలు చెప్పాడు. వందనాలు చెప్పి వెంటనే పాపం ఈ నోట్లో సిగరెట్ ఉంది, అది వెనక్కి పెట్టాడు, ముడ్డి దగ్గర కాలిపోయింది. అసలు అది ఎన్ని గంతులు వేసాడు, ఏంటి నాకేం తెలుసు సైతాన్ వచ్చిందేమనుకున్నా, వందనాలు చెప్పి సైతాన్ వచ్చిందేమనుకున్నా. చేతిలో చుట్టు ఉందన్నమాట. చింతోపని గ్రామంలో ఒక వ్యక్తి ఉన్నాడు. అతడు బాగా తాగినప్పుడే వందనాలు గుర్తుకొచ్చాయి. అది ఎంత, నేను అక్కడ అక్కడ వీధిలో కనిపిస్తే చాలు, అటు బస్సులు వస్తున్నా ఇటు వస్తున్నా ఏం పట్టించుకోడు, బోర్ల పడుకుని సాష్టాంగ నమస్కారం చేసేవాడు. తాగలేదనుకో అసలు నా ముఖం కూడా చూసేవాడు కాదు.
అసత్యం అనేది అనేది అనేక విధాలుగా ఉంటుంది క్రైస్తవుల్లో. అసత్యం ఉంటే సాతానుడు సుఖ నివాసం చేస్తాడు ఇంట్లో. అది బెల్ట్, ఆ బెల్ట్ కనబడితే వాడు పారిపోవాలి. ఇంటి ముందు చెప్పులు కాదు పెట్టుకుంటారు కొంతమంది, రాడ్లు పెట్టుకుంటారు, చీపురు కట్టలు అవి పెట్టుకుని అవి చూసి భయపడి పారిపోతాయని పాపం మనుషుల యొక్క పిచ్చి నమ్మకాలు. క్రైస్తవులేమో ఇంటికి ఎదురుగా ఒక ఫోటో పెడుతుంటారు, వాక్యం పెట్టుకుంటారు. అవన్నీ కాదు, నీ మీద బెల్ట్ కనపడాలి, నీ నడువుకి కనపడాలి. అది నడువుకి ఎందుకు పెట్టుకోవడం చెప్పండి? కింద జారిపోకుండా పైది చక్కగా ఇన్షర్ట్ చేసుకోవడానికి బాగుంటానికి పెట్టుకుంటారు. అట్లాగే నువ్వు దేవునిలో స్టిఫ్గా నిలబడ్డానికి సత్యమే కావాలి. సత్యమునకు స్తంభం అంట దేవుని బిడ్డలంటే ఒక సత్యానికి స్తంభం, పిల్లర్ ఆఫ్ ట్రూత్. అంటే ఎన్ని పిల్లర్? దీనికి ఇరవై రెండు పిల్లర్స్ ఉంది. దీనికి ఇరవై రెండు పిల్లర్స్ మీద ఎంత పెద్ద స్లాబ్ వేసామో, ఎన్ని అడ్డ బీమ్స్ ఉన్నాయి, ఇంకా దీనిపైన ఇంకెంతది కడతాం. అలాగే సత్యము అనేటువంటి ఒక స్తంభముగా ప్రతి ఒక్కరు ఉన్నప్పుడు వారి ఇంటిలో సాతాను ఎట్టి పరిస్థితిలో రాడు. అదంతా ఒకటిదా, ఇంటికి వెళ్ళినాక టీవీ ఆన్ చేసుకో అని చెప్తాడు. ఇక్కడ ఎంతసేపు వాక్యం వింటావు అక్కడ అంతసేపు అది బాగా పెడతాడు. చూడండి, ఇక్కడ ఈ భోజనం సాతాను అంత డూప్ ఏర్పాటు చేస్తాడనమాట. ఇది రాయల్ ఫుడ్, ఇది రాయల్ ఫుడ్, ఇది రాజభోజనం, ఇది సుకుమార భోజనం. అయితే ఇక సీరియల్స్, ఇంకా జోక్స్ ఇవంతా కూడా అది చెత్త చెదారం ఫుడ్ అనమాట. సైతాను దీన్ని మరిపించడానికి అది ఏర్పాటు చేశాడు. దేవుణ్ణి మరిపించడానికి విగ్రహాన్ని ఏర్పాటు చేశాడు. దేవుణ్ణి ఆరాధించడానికి బదులుగా విగ్రహాన్ని ఏర్పాటు చేశాడు. దేవుని వాక్యంతో నింపుకోవలసిన దానికి బదులుగా చెత్త చెదారంతో నింపుకొని ఆనందించడానికి పెడతాడనమాట. అందుకే ప్రభువా, నేను మలిన వస్త్రాలతో కనబడకూడదు సాతానికి, అలాగే నేను నాలో సత్యం ఉండాలి అని ప్రార్థన చేసుకోవాలి. మూడవది ఏంటి, ఈ మాట చెప్పేసి నేను ముగిస్తాను. మూడవది ఏంటంటే చెప్పులు. చెప్పులు చూసి పారిపోతాడంట. సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సు, సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సు అనే జోడు కనబడితే వాడు దరి కూడా రాడంట మీ ఇంట్లోకి. సమాధానము అనండి. ఇంకోటి సిద్ధ మనస్సు అంటే సమాధానం ఉండాలి. వెంటనే నీలో ఏదైనా పొరపాటు చూపించినప్పుడు వెంటనే సరి చేసుకునే సిద్ధ మనసు ఉండాలి. ఏ నాకు చెప్పి వచ్చాను నువ్వు పెద్ద, నీది నువ్వు చూసుకో, మూసుకో, మూసుకొని పో అటు నెల్లూరు భాష. సమాధానం ఉందా? సమాధానము రెండు విధాలుగా ఉంటుంది. దేవుడు లేకుండా సమాధానం ఉండొచ్చు ఒకటి. దేవుడు లేకుండా సమాధానం ఎట్టగండి? ఆదాము హవ్వలు చాలా ఐక్యపరచబడ్డారు. ఎప్పుడు? ఆ పండును చూసినప్పుడు. ఆదాము హవ్వేం చేసింది? ఆ పండు తీసుకొచ్చి తినవయ్యా, నువ్వంటే నాకు ఇష్టం అంది.
అప్పుడు అసలు మొట్టమొదటి ఎవరికి చెప్పాడు దేవుడు పండు తినొద్దని? ఎవరికి చెప్పాడు? ఆదాముకు చెప్పాడు కదా. ఆదాముకు చెప్పి అసలు పెళ్ళి అవ్వకముందే చెప్పాడు, పెళ్లి కాకముందే చెప్పాడు. ఆ తర్వాత అతని గాఢ నిద్రపుచ్చి అప్పుడు చెప్తున్నాడు, నీవు ఈ పండు తిను దినమున నిశ్చయముగా చచ్చిపోతావు అని చెప్పాడు. అయితే హవ్వ ఏం చేసింది? మన ఇద్దరం సంతోషంగా ఉందాం, మన ఇద్దరం ఐక్యంగా ఉందాం అయ్యా, నా మాట వినవా నువ్వు, ఈ పండు తిను ఎంత టేస్ట్గా ఉందో అని చెప్తున్నప్పుడు నిజంగా సరేలే దేవుడి సంగతి తర్వాత అనుకుని వీళ్ళిద్దరూ ఒకటైపోయారు. అది కొంతమంది భార్య భర్తలు అట్లాగే మాట్లాడుకుంటారు, పాస్టర్ గారికి ఏదో ఒకటి చెప్దాం ఈ రోజు, ఇద్దరు ఏకమైపోతారు. నువ్వు నోరు మూసుకో ప్రదా ప్రార్థనకి పద అన్నాడు అనుకో భర్త, ఇంకా అది అక్కడ అక్కడ ఐక్యత ఉండదు కదా. అయితే ఇది దేవుడు లేని ఐక్యత. ఆ ఇద్దరు ఐక్యంగా పండు తిన్నారు కదా, ఏం జరిగింది చెప్పండి? దేవునికి స్థలం లేదా కుటుంబంలో, దేవుని మాటకు విలువ లేదా కుటుంబంలో. కానీ ఇద్దరు ఒకటిగా ఉన్నారు, అన్యోన్యంగా ఉన్నారు, ప్రేమగా ఉన్నారు. అది నిలబడలేదు. వారు అక్కడి నుంచి తరిమి వేయబడ్డారు. వారు పూర్తిగా అనేక బాధల్లో నింపబడిపోయారు. ఆ తర్వాత అక్కడి నుంచి పదకొండు అధ్యాయంలో గోపురం కట్టేటప్పుడు వచ్చేసాడు సైతాన్, అందరిని ఒకటి చేసేసాడు. ఏమంటే నీ భాష ఒకటే, నా భాష ఒకటే, ఏం కాదు కదా, అందరి భాషలు ఒక్కటే, ఒకే మాట, ఒకే భాష, కాబట్టి దేవునితో పని లేదు, మనం ఒక గొప్ప గోపురాన్ని కడదామని చెప్పేసి భూగోళంలోని ప్రజలందరూ ఒకటైపోయి గోపురం కడుతున్నారు, ఆకాశాన్ని అంటిద్దామని. దేవుడు అక్కడికి దిగి వచ్చి ఏం చేశాడు చెప్పండి? వారి భాషలన్నీ కూడా తారుమారు చేసి ఒకరిదొకరికి అర్థం కావట్లేదు. అంటే కొద్ది కాలం బాగా సాగింది, బాగానే కట్టారు బిల్డింగ్. అంటే సమాధానం అంటే ఏంటంటే, కుటుంబంలో ఎంతమంది ఉన్నా కానీ వారు దేవుళ్ళు లేని సమాధానంగా ఉండకూడదు, దేవుణ్ణి కలిగి ఉండి సమాధానంగా ఉండాలి. అంటే ఒకరినొకరు సమాధానంగా ఉండకుండా ప్రయత్నం చేయకుండా ఉన్నట్లయితే గనక, నువ్వు ప్రార్థనకు బయలుదేరినా ఎక్కడికి బయలుదేరినా నీ తోటి నీ ఇంటిలో నీ భార్య, నీ పిల్లలు, నీవు సమాధానం లేకుండా ఎవరికి వాళ్ళే దేవుని మందిరంలోకి వచ్చేసారు అనుకోండి, సాతాను చాలా సంతోషపడతాడు. అట్లా ఉండండి పర్వాలేదు, అలాగ ఉపవాసం ఉండండి పర్వాలేదు, అలాగ బల్లారాధన తీసుకోండి పర్వాలేదు అంటాడు. ఎవరు? ఎందుకని? నువ్వు బల్లారాధన తీసుకో, పక్క మనిషి మాట్లాడుకో. నువ్వు బల్లారాధన తీసుకో, నువ్వు క్రమంగా ప్రార్థనకు రా, ఎవరితో మాట్లాడుకో అని దేవుడు దేవుని వాక్యం వింటూ సమాధానం అనే దాని మీద నువ్వు మనస్సు పెట్టకుండా ఇరుగు పొరుగు వారితో నీకు సమాధానం లేకుండా, నీ కుటుంబంలో నీకు సమాధానం లేకుండా, సంఘములో మరొకరితో నీకు సమాధానం లేకుండా, నీవు ఏ పని చేసినా సరే సాతానుడు మాత్రం ఖచ్చితంగా దాన్ని ఇష్టపడతాడనమాట. అందుకే సమాధానము లేకుండా ఉంటే నీకు ఒక చెప్పు లేనట్టే. నీకు ఒక చెప్పు లేదు. సమాధానం, నువ్వు యుద్ధం చేసేదాన్ని రెండు చెప్పులు ఉండాలి. ఎందుకంటే ఒక కాల్లో కూడా ఎక్కేస్తాడు వాడు. ఏదో చెప్తుంటారు కదా, శనీశ్వరుడు అంటే కాళ్ళు కడుక్కున్నప్పుడు దాంట్లో కూడా ఎక్కుతాడంట. వాడి సంగతి అడ్డ పెట్టండి. నీకు సమాధానం లేకపోతే కనుక నీ కాల్లో కూడా చెప్పు ఎక్కేస్తాడు. ఎవరు? ఎందుకు ఎక్కావురా అని అంటే అనుకోండి సైతాను అక్కడ ఏం చెబుతున్నాడు? మలిన బట్టలు ఉన్నాయి కాబట్టి ఎక్కాను అంటాడు. ఇక్కడేమో ఎందుకు ఈ కుటుంబంలో పనిచేస్తున్నాడు ఏమంటే సమాధానం లేదు కాబట్టి నా ఇల్లు ఇదే, వీరికి ఒకరికొకరికి పడదు కాబట్టి నా ఇల్లు. అన్నిటిలో ఒకటైపోతారండి. డబ్బుల దగ్గర ఒకటైపోతారు, తిండి దగ్గర ఒకటైపోతారు, కానీ దేవుని విషయాల్లో మాత్రం సమాధానం లేకుండా అయిపోతారు మనుషులు. అననీయ సప్పీరాలు కూడా వాళ్ళిద్దరు డబ్బు దగ్గర ఒకటైపోయారు. వాళ్ళిద్దరు కూడా ఏకమైపోయి పొలం అమ్మేసి డబ్బు కొంత దాచుకుని, మేము ఎంతకే అమ్మాము, పాస్టర్ గారు ఎన్నిసార్లు ప్రశ్న వేసినా అడుదిరిగి వాళ్ళు ముందుగానే ప్లాన్ చేశారు. పాస్టర్ గారు మనసు క్యాచ్ వాళ్ళు స్కాన్ చేస్తారు కదా, ఇదిగో పాస్టర్ గారు ఎంతకే అమ్మారా అని అడగొచ్చు, మేము ఎంతకే అమ్మాము అని చెప్పు. అన్ని విషయాలు వాళ్ళు పర్ఫెక్ట్గా ఉన్నారు, ఎట్టి మాత్రం తేడా రాకూడదు అని చెప్పేసి వాళ్ళు చాలా ఐక్యమైపోయారు. అలాంటి ఐక్యతలో సాతాను పనిచేస్తాడు. అంటే దేవునికి సంబంధించిన విషయాలలో, ఆయనకు లోబడే విషయాల్లో సమాధానం కలిగి ఉండాలి, కానీ ఆయనకు భయపడకుండా ఉండే విషయాల్లో సమాధానం కలిగి ఉండకూడదు. ఆయనకు భయపడే విషయంలో సమాధానంగా ఉండాలి. ఇదిగో నీవు నేను మాట్లాడుకోవట్లేదు కాబట్టి దేవుడు ఇష్టపడడు, నీవు ఈ పరిస్థితిలో ఉన్నావు కాబట్టి నువ్వు దేవునిలో సరిచేయబడాలి అని ఎవరైనా నిన్ను సరిదిద్దినప్పుడు నువ్వు లోబట్టలేదు కాబట్టి సాతానుడు ఖచ్చితంగా నీ ఇంట్లో ఉంటాడు. వాడు ఉండి నీ జీవితాన్ని సర్వనాశనం చేసేస్తాడు. అందుకే దేవుడు ఉన్నటువంటి కుటుంబంలో సమాధానం ఉంటుంది. ఇదొక్కటే గుర్తు. దేవుడు లేని కుటుంబంలో సాతాను ఉంటాడు. ఎందుకంటే వాడు సమాధానం ఉంచడు అనమాట. చెప్పండి, ఒక ఒక చెప్పు పేరేంటి? ఒక చెప్పు పేరేంటి చెప్పండి గట్టిగా. సమాధానం. ఒక చెప్పు పేరు సమాధానం. నువ్వు ప్రార్థన చేసి, నువ్వు ప్రార్థన చక్కగా దేవుని సన్నిధిలో నేను ప్రార్థనకి వెళ్తున్నాను నువ్వు కూడా అంటే అని అనుకో. ఒకవేళ నువ్వు దేవుని మందిరానికి వెళ్తున్నావని జగడం వేసుకున్నావు ఇంట్లో, అప్పుడు నీకు మనసు బాధగా ఉందనుకోండి, అయినా మందిరానికి రా. ఆ సమాధానం గురించి కాదు ఇక్కడ, అది కాదు. నీవు దేవునిలోకి వెళ్తున్నావని, దేవునిలో ఉన్నావని ఎంతమంది వెనక తిట్టుకున్నా సరే, నువ్వు దేవుని సన్నిధిలో నీ మనసంతా బాధగా ఉన్నా సరే, ఇదిగో నేను దేవుని కొరకు నేను ఇలా చేస్తున్నాను అన్నప్పుడు దేవుని దాన్ని ఇష్టపడతాడు.
దేవుడు దాన్ని ఇష్టపడతాడు. కానీ నీవు దేవుని వాక్యానికి లోబడకుండా, ఒకవేళ దేవుని సన్నిధికి లోబడకుండా, దేవునికి భయపడకుండా నీవు దేవుని ప్రేమించినట్టు వచ్చినా సరే దేవుడు దాన్ని ఇష్టపడడు. అమ్మా నేను ముసలిదాన్ని కొంచెం మంచినీళ్ళు ఇవ్వమంటే నోరు మూసుకోమే, నాకు ఇప్పుడు నాకు ప్రార్థన టైం అయిపోయింది అని చెప్పి ఆ మూలలో ఉన్న ముసలికి ఒక గుక్కెడు నీళ్లు కూడా ఇవ్వకుండా నువ్వు వచ్చేసి ప్రార్థన చేసుకున్నావు, దేవుడు దాన్ని ఇష్టపడడు. నీవు సమాధాన పడాలి, మొట్టమొదటి గుర్తుపెట్టుకోవాలి, వెంటనే సమాధాన పడాలి. అదే రెండవ చెప్పు పేరు ఏంటంటే సిద్ధ మనసు. చెప్పండి, వెంటనే సరిదిద్దుకోవాలి, వెంటనే లోబడిపోవాలి, వెంటనే కరెక్ట్ చేసుకోవాలి. ఈ రెండు కరెక్ట్గా ఉండాలి. దేవుని సువార్త వలన ఈ రెండు జరగాలి. ఒకటి నీకు సమాధానాన్ని కోరుకోవాలి, రెండవది సిద్ధ మనసు కలిగి ఉండాలి. నేను వెంటనే నా దేవుని సరిదిద్దుకోవాలి, నేను సరైపోవాలి, నేను లోబడిపోవాలి. ఈ రెండు నీలో లేకుండా నీవు ఎంతకాలము ఒక చెప్పు లేకుండా నీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకుంటావు? ఎన్ని సంవత్సరాలు అవుతుంది? నీకెంత కోపము, నీకెంత అసూయ, ఎంత ద్వేషము. నువ్వు సమాధాన పడవు, నువ్వు దేవునికి లోబడవు, నీ మాటలు మార్చుకోవు. కానీ నువ్వు చెప్పులు లేకుండా యుద్ధంలో ఎలా చేస్తావు? నువ్వు చచ్చిపోతావు. సాతాను నిన్ను నీ మీద ఆ భయంకర యుద్ధం చేస్తాడు. ఏమండి, ఒక రాజున్నాడు బైబిల్లో. అతడు ఓడిపోయిన రాజుని మొన్న కన్ను ప్రిన్సి హ్యాపీ మేము ధ్యానించము రాజుల గ్రంథంలో. రాజు ఓడిపోతే ఈ బబులోను రాజు ఏం చేశాడో తెలుసా? సిద్కియా అనేటువంటి రాజుని ఓడించి అతని కళ్ళు తోడేసి అతని బిడ్డల్ని అతని ముందు చంపేసి ఎంత దారుణం చేశాడో గెలిచిన వాడు. శత్రువైన సాతాను కూడా అంతే. నీవు గనక సాతానికి చిక్కేవంటే నీ జీవితంలో నిన్ను సర్వనాశనం చేసేస్తాడు. అందుకని సమాధానము సిద్ధ మనసు అనే జోడు తొడుక్కుని యుద్ధంలో నిలబడండి. మీరు ప్రార్థించిన, దేవుని సన్నిధిలో బాప్తీసం తీసుకున్నప్పుడు, లేకపోతే బల్లారాధనలో పాల్గొంటున్నప్పుడు, దేవుని బిడ్డగా నిలబడ్డప్పుడు ఒక్కసారి హతసాక్షులు అయిపోతే అది వేరే సంగతి. కానీ మనము దేవుని బిడ్డలుగా సజీవ సాక్షులు నిలబడ్డాం కదా, కాబట్టి సత్యమనే దట్టి కట్టుకుని నిలబడాలి. అలాగే నీవు నీతి అనే మైమరువు పైబట్ట కట్టుకుని రెడీగా నిలబడాలి, నీతి కలిగి ఉండాలి. అలాగే కాళ్లకు చెప్పులు తొడుక్కుని నిలబడాలి. ఇదే శత్రువైన సాతాను నిన్ను చూచి దూరంగా పారిపోతాడు. శత్రువైన సాతాను నువ్వు సమాధానపడే బిడ్డగా అయితేనే పారిపోతాడనమాట. నీ ఇంట్లోకి రాడు. మూతి ముడుచుకుని కొంతమంది బిగుసుకుపోయి ఉంటారనమాట. పిలిచిన పలకరు, మాట్లాడరు. కానీ నా మట్టికి నేను ప్రార్థన చేసుకుంటాను అంటారు. అది సైతాను పెద్ద కూతురు అనమాట. సాతానికి కొడుకులు కూతురు చాలామంది ఉంటారు. ఇదిగో వాక్యం ఈరోజు ఖచ్చితంగా నీ గురించి చెప్తున్నాడు సైతాన్ అని ఆ పెద్ద కూతురికి ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తాడు. నువ్వు మాత్రం పాస్టర్ గారు ఎన్ని విధాలుగా వాక్యం చెప్పినా నువ్వు మాత్రం మూతి ముడుచుకునే ఉండు.
శత్రువు అయినటువంటి సాతాను నీ జీవితంలో ఈ మూడు విధాలుగా నీ దగ్గరకు రావడానికి ప్రయత్నం చేస్తాడు. ఒక్కటి, నీవు అసత్యముతో ఉన్నట్లయితే సాతాను ఈజీగా నీలోకి వచ్చేస్తాడు. మనం ఏదైనా చిన్న వ్యాపారం చేసుకుంటున్నామండి, ఇదిగో నేను ఈ వ్యాపారం చేసుకుంటున్నాను అని కొంతమంది ఆ తక్కెటికి కింద చింతపండు అంటించే వాళ్ళు చాలామంది ఉంటారు వ్యాపారస్తులు. అంటే ఒక కేజీ మనకు వంకాయలు కావాలనుకోండి, ఆ కేజీ వంకాయలు దేవుని బిడ్డలు చాలామంది వ్యాపారంలో అసత్యము, వారి పనుల్లో అసత్యము, వారి జీవితంలో అసత్యము. అయితే సాతానుడు అక్కడే ఉంటాడు. రెండవది, నీతి కలిగి ప్రభు ఇచ్చిన రక్షణ వస్త్రాన్ని బట్టి, ప్రభు ఇచ్చిన ఆ రక్షణ బట్టి సంతోషిస్తూ ఆనందిస్తూ ఎల్లప్పుడూ ఆయన సన్నిధిలో నీవు ఉన్నప్పుడు వాడు నీ దగ్గరకు రాలేడు, నిన్ను చూసి పారిపోతాడు. నీకు చెప్పులు లేకపోయినా ఈజీగా నీటిలోకి వచ్చావు. ఒక చెప్పు ఉంటుంది కొంతమందికి. పాస్టర్ గారు వెంటనే అలాగేనండి అలాగేనండి, సిద్ధ మనసు రెడీగా ఉంటుంది కొంతమందికి. కానీ అలాగే పాస్టర్ గారికి అట్లా చెప్పాను, కానీ నేను మాత్రం లోబడ్డాను. సిద్ధ మనస్సు సమాధానం రెండు కోరుకుని ఉన్నప్పుడు సాతానుడు మీ దగ్గరికి రాలేడు. ఆమేన్ చెప్పండి. అందరూ ఒకసారి మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. దేవుని సన్నిధిలో అందరం కూడా క్షణం ప్రార్థన చేసుకుందాం.